ప్రభువు మీతో నుండనగాక. పునీత మార్కు వ్రాసిన శుభవార్తలోని భాగము. నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుంచి నలభై ఒకటవ వచనము వరకు. శిష్యులు ఆ జన సమూహమున వీడి యేసును పడవలో తీసుకుని పోయరే. మరికొన్ని పడవలు ఆయన వెంట వెళ్ళెను. అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేయుచు దానిని ముంచివేయునట్లుండెను. అప్పుడు యేసు పడవ వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. శిష్యులప్పుడు స్వామిని మేలుకొలిపి, గురువా, తమకు ఏమాత్రమో విచారము లేనట్లున్నది, మేము చనిపోవచ్చున్నాము అనిరే. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని సముద్రముతో చెప్పగా గాలి అణగి గొప్ప ప్రశాంతత కలిగెను. మీరెంత భయభ్రాంతులైతిరేలా, మీకు విశ్వాసము లేదా అని వారిని మందలించెను. అంతటా శిష్యులు మిక్కిలి భయపడి, గాలియు సముద్రము సైతము ఆయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరో అని తమలో తామనుకొనిరే. ఇది క్రీస్తు సువిశేషము. పునీత పాదువాపుర అంతోని వారు భగవంతుని ఎడల అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండేవాళ్ళు. ఆయనలో ఉన్నటువంటి విశ్వాసము ప్రభువు వాగ్దానము చేసినట్లుగా ఆయనతో ఉంటూ అనేకమైనటువంటి అద్భుత క్రియలు చేసేటట్లు చేస్తూ ఉంది. ఆ విశ్వాసమే ఆయన పరిచర్యలో ఆయనకు అన్ని వేళలా తోడుగా ఉంటూ ఉంది. ఆ పరిచర్య ఫలవంతము విజయవంతము కావడానికి తోడ్పడుతూ ఉంది.
శిష్యులు ప్రభువుతో పాటు సముద్రములో పయనించేటువంటి సమయములో పెద్ద తుఫాను చెలరేగుతూ ఉంది అని మనము చదువుకున్నటువంటి ఈ మార్కు సువార్త నాలుగవ అధ్యాయములో చూస్తూ ఉన్నాము. సహజంగానే ప్రకృతి బీభత్సానికి అందరి మాదిరిగా శిష్యులు అక్కడ భయపడుతూ ఉన్నారు. కానీ శిష్యులు మరచిపోయినటువంటిది తమతో పాటు ప్రభువు ఉన్నారు అన్న సత్యము. ప్రభువు ఉన్నారు అన్నటువంటి స్పృహ వాళ్లకు ఉన్నప్పటికీ కూడా ప్రభువు ప్రక్కనే ఉంటే తమకు ఏ విధమైనటువంటి అపాయమో కలగదు అన్నటువంటి విశ్వాసములోనే కొంచెము లోపము కనిపిస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళు ప్రభువు దగ్గరకు వెళుతూ ఉన్నారు. గురువా, తమకు ఏమాత్రమో విచారము లేనట్లుంది, మేము చనిపోవచ్చున్నాము అని చెప్పి అంటూ ఉన్నారు. వాళ్ళ భయాన్ని గుర్తించినటువంటి ప్రభువు గాలిని గద్దిస్తూ ఉన్నారు, సముద్రము ప్రశాంతంగా ఉండేటట్లు చేస్తూ ఉన్నారు. ప్రభువు లోకాంత్యము వరకు నేను మీతో ఉంటాను అని చెప్పినటువంటి వాగ్దాన ప్రకారము నాడు కేవలము శిష్యులతో ఉన్నప్పుడే వారిని రక్షించడం కాదు, కానీ ఆ తర్వాత కూడా తరతరాలుగా తన భక్తులైనటువంటి గురువులు కానీ లేక భక్తులు ఎవరైనా సరే ప్రభువులో విశ్వాసం ఉంటే అవి అద్భుత శక్తులు కలిగి ఉండేటట్లు తన వరానుగ్రహాలు దయచేస్తూ ఉన్నారు. ఈరోజు మనము ప్రత్యేకముగా కొనియాడేటువంటి పునీత పాదువాపురి అంతోని వారి జీవితంలో కూడా ప్రభువు ఇవే అద్భుతాలు ఆయన ద్వారా చేస్తూ ఉన్నారు. ఫ్రాన్సు దేశంలో బోర్జెసు అనేటువంటి నగరములో పునీత అంతోని వారు ఒకసారి ప్రసంగించాల్సినటువంటి అవసరము వస్తూ ఉంది. అయితే పునీత అంతోని వారు ప్రసంగాలు చెప్పేటువంటి సమయంలో ఏ దేవాలయము కూడా సరిపోయేది కాదు. ఎందుకు అంటే జనాలు ఎక్కడ నుంచో తండోపతండాలుగా వస్తూ ఉండేవాళ్ళు. అందుకే దాదాపు అన్ని చోట్ల కూడా బహిరంగ ప్రదేశాలలో ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే అక్కడ కూడాను ఒక పొలాన్ని అద్దెకు తీసుకొని అక్కడ పొలములో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అది వేసవి కాలము. మరి వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. అలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పునీత అంతోని వారు తమ ప్రసంగాన్ని ప్రారంభించారు. కానీ అనుకోకుండా కొద్దిసేపట్లోనే వాతావరణం అంతా మారిపోతూ ఉంటుంది. నల్లటి మేఘాలు ఆకాశాన్ని ఆవరించాయి. ఉరుములో మెరుపులో బదలయ్యాయి. ప్రచండ గాలులు వీచటం ప్రారంభమైంది. చిన్నగా తుంపరలు కూడా పడడం ప్రారంభమవుతూ ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి ఆ శేష జన సందోహము తలదాచుకోవడానికి ఎటు పరిగెడితే కుదురుతుందా, ఎటువైపు కాస్త నీడ దొరుకుతుందా అని వెతుకులాట ప్రారంభించారు. వాళ్ళు తలలు అటు ఇటు తిప్పుతూ ఆందోళన పడేటువంటి ఆ సమయంలో పునీత అంతోని వారు నెమ్మదిగా ఓ మాట చెబుతూ ఉన్నారు. ఏమంటున్నారు అంటే, మీరు భయపడవద్దు, మీరందరూ కూడా మీ స్థలాలలోనే ఉండండి, ఒక్క వర్షపు చుక్క కూడా మిమ్ము తాకదు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి అంతోని వారు పవిత్రుడు అన్నటువంటి సత్యము అందరికీ తెలుసు. ఎన్నో అద్భుతాలు చేశారు అన్నటువంటిది కూడా వాళ్ళు విని ఉన్నారు. కాబట్టి అంతోని వారి మాటల మీద వాళ్ళు విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. ఆ జన సందోహంలో నుంచి ఒక్కరు కూడా అక్కడ నుంచి ఒక్క అంగుళము కూడా కదలకుండా అలాగే కూర్చొని అంతోని వారి ప్రసంగాన్ని వినడం ప్రారంభించారు. చుట్టుప్రక్కల ఎంతటి భయానకరమైనటువంటి వాతావరణం అన్నప్పటికీ కూడా అద్భుతంగా వాళ్ళు ఉన్నటువంటి ఆ చోటులో మాత్రము ఒక్క చినుకు కూడా పడలేదు, గాలి కూడా వారి మీదికి వీచలేదు. వారి చుట్టూ ఎంత భయానకంగా ఉన్నప్పటికీ వాళ్ళున్నటువంటి ప్రదేశము మాత్రము సురక్షితంగా ఉంటుంది. వాళ్ళు ఏ విధమైన ఆటంకం లేకుండా అంతోని వారి ప్రసంగాన్ని వినడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అదే ఆనాడు ఇశ్రాయేలీయులు ఈజిప్టు దేశం నుంచి వచ్చేటప్పుడు ఎర్ర సముద్రాన్ని దాటినటువంటి వైనము వారికి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎందుకంటే అటువైపు ఇటువైపు సముద్రము, పెద్ద సముద్రము ఉంది, అలలతో బీభత్సంగా ఉంది. కానీ వాళ్ళు ఆ సముద్రము మధ్యలో పొడి నేల మీద నడిచిపోయినట్లుగానే ఇప్పుడు తమ చుట్టూ కూడా తుఫాను లాంటి బీభత్సము ఉంది, ఈదురుగాలులు ఉన్నాయి, వర్షం పడుతూ ఉంటుంది, ఉరుముల మెరుపులు ఉన్నాయి. కానీ వాళ్ళు ఉన్నటువంటి స్థలము మాత్రమే సురక్షితంగా ఉండి ఏ విధమైనటువంటి ఆటంకము లేకుండా ఉంటూ ఉంది. ఇదే వారు కనులారా చూచినటువంటి అద్భుతము. అందుకే భగవంతుణ్ణి వాళ్ళు స్తుతిగానాలు చేస్తూ ఉన్నారు. దీనికి గుర్తుగానే అక్కడ ఉన్నటువంటి ఆ దేవాలయములో ఈ ఎప్పటికీ ఎవరూ మరిచిపోకుండా ఉండేటట్లు చిత్రపటాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పునీత అంతోని వారు తన జీవితంలో చేసినటువంటి అద్భుతము ద్వారా మనకు నేర్పేటువంటి పాఠము ఒకటే, అదే విశ్వాసము. ఈ విశ్వాసము దేని ఎడల? దేవుని వాక్కు ఎడల విశ్వాసం ఉండాలి.
దేవుని వాక్కు బోధించేటువంటి పరిచర్య తనది అయితే దానిని వినేటువంటి పరిచర్య అక్కడున్నటువంటి భక్తులదే. కేవలము అంతోని వారి విశ్వాసము మాత్రమే కాదు, కానీ అక్కడున్నటువంటి ప్రజలందరి విశ్వాసము కూడాను. స్వామి ఎలాగే చెబుతారులే, మనం ఎక్కడుంటే ఎందుకు, ఈ వర్షములో తడిసిపోతామో, ఈ ఈదురుగాలుల్లో పిల్లలు అందరూ ఇబ్బంది పడతారు అని ఎవరూ కూడా ఆలోచించలేదు, అక్కడ నుంచి లేవలేదు. ఆయన మాటలలో నమ్మకం ఉంచారు. దేవుని ఎడల తమకున్నటువంటి విశ్వాసాన్ని నిరూపించుకుంటూ ఉన్నారు. అందుచేతనే అలాంటి భయానక వాతావరణంలో కూడా వాళ్ళు సురక్షితంగా ఉండడానికి అవకాశము ఉంది. అదేవిధముగా మన విశ్వాసము కూడా, దేవుడు తన వైపు నుంచే మనపై ఎంతో ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఆ ప్రేమ ఆయన వద్ద ఉంటే మాత్రము సరిపోదు, దానికి తగినట్లుగా మనలో కూడా విశ్వాసము ఉండాలి. అనేక సార్లు సమస్యల వలయములో మనము చిక్కుకొని పోతూ ఉంటాము. దారి తెన్ను కానరానటువంటి జీవితము మనకు అంధకారాన్ని చూపిస్తూ ఉంటుంది. మనము ఈ సమస్యల నుంచి బయటపడగలమా? ఈ అంధకారము నుంచి మనము బయటపడగలమా? మన జీవితంలో వెలుగు అనేటువంటిది వస్తుందా? మన జీవితాలకు ఏమైనా పరిష్కారము లభిస్తుందా అన్నటువంటి మీమాంసతో మనము చాలాసార్లు కృంగిపోతూ ఉంటాము. కానీ ఒకసారి మన విశ్వాసము పదిలముగా ఉంచుకొని ప్రభువుపై విశ్వాసాన్ని పెంచుకున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారము అక్కడే లభిస్తూ ఉంటుంది. ఏ విధముగా అయితే అక్కడ ప్రజలు తాము దైవవాక్కు వినాలి అనుకున్నారో అందుకు పరిష్కారము తమ ఎదురుగా ఉన్నటువంటి గురువే అన్నటువంటిది కనుగొన్నారు. అదే విధముగా మన జీవితంలో కలిగేటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు దేవుడు ఖచ్చితంగా మన ముందే ఆ పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటారు. మనకు కావాల్సినటువంటిదల్లా అచంచలమైనటువంటి విశ్వాసము. ఖచ్చితంగా దేవుడు నన్ను ఈ ఆపద నుంచి గట్టెక్కిస్తారు, ఖచ్చితంగా దేవుడు నాతో ఉన్నారు, నన్ను ముందుకు నడిపిస్తారు, నన్ను తొట్టుపడనియ్యరు అన్నటువంటి విశ్వాసము మనలో ఉండాలి. ఆ విశ్వాసము గనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో ఉండే అన్ని రకాల ఇబ్బందుల నుంచి, అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, లేక ప్రతిదానికి ఓ పరిష్కారము కనుగొనడానికి లేక పొందడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున పునీత అంతోని వారిని స్మరించేటువంటి సమయంలో నాడు ప్రజలు చూపినటువంటి విశ్వాసము మనందరికీ కూడా అన్ని వేళలా రావాలి అని, అలాగే పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనల ద్వారా మనము ఇబ్బందులలో ఇరుక్కున్నప్పుడు, సమస్యలలో కూరుకుపోయినప్పుడు దేవుడు తన అభయహస్తాన్ని చాచి మనకు తన సంరక్షణ ప్రసాదించేటట్లు అనుగ్రహించమని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.